Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప ఎల్లప్పుడూ మీతో ఉండునుగాక. కీర్తన గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. ఈ వాక్యం యొక్క సందేశం ఏంటంటే, ఈ వాక్యము మనకు గొప్ప ఆత్మీయమైన ఆశీర్వాదం తెలియజేస్తూ ఉంది. మనం ఎప్పుడు ప్రార్థించినా, మనం ఎక్కడి నుండైనా ఆయన పిలిచినా, ఆయన మన విజ్ఞ విజ్ఞాపన ఆలకించి దాన్ని త్రోసివేయక మన హృదయం నిజాయితీతో ఆయన ఆశ్రయించినప్పుడు ఆయన మన స్వరాన్ని ఆలకిస్తాడు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా మన ప్రార్థనలు వృధా కావు. ప్రభు మన కన్నీళ్ళు, మన మాటలు, మన నిశ్శబ్ద ఘోషలను కూడా వింటాడు. ఆయన దయామయుడు, మనకు సమాధానం ఇచ్చే దేవుడు, ఆశీర్వాదము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈరోజు మీరు చేసే ప్రతి ప్రార్థనకు దేవుడు సమాధానం ఇచ్చునుగాక. ఆయన కృప మీ ఇంటిపై కప్పి ఉండునుగాక. యేసు నామంలో మీ జీవితం అంతా ఆశీర్వాదాలతో నిండిపోవునుగాక. దేవుడు మన ప్రార్థన ఆలకించెను. ఇది మన విశ్వాసానికి బలమైన సాక్ష్యంగా ఉండునుగాక. ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు.